హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో పాయింట్కి వచ్చేద్దాం. మీరు వెళ్ళిన బెస్ట్ ట్రిప్ ఏంటో కామెంట్ సెక్షన్లో రాయండి. నాకు తెలిసి చాలా మంది గోవా అని రాస్తారేమో, కానీ నాకు మరికి బెస్ట్ ట్రిప్ అంటే tirupati. ఎన్నిసార్లు వెళ్ళినా కొత్తతనం అండ్ పీస్ ఆఫ్ మైండ్ వచ్చేది ఒక tirupati ట్రిప్లోనే. సో ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా నేను ఎక్కడికి వెళ్ళానని. సో నేనంటే నేను కాదు, మేము ఎక్కడికి వెళ్ళామని. ట్రైన్ రావడానికి కొంచెం ఆలస్యం ఉంది. ఈ లోపల ఒక స్ట్రాంగ్ టీ తాగుదామని రైల్వే స్టేషన్ ముందున్న హిరానీ చాయ్ దగ్గరికి వెళ్ళాము. ఇంకా ట్రైన్ ఎప్పుడు వస్తుందా అని భారీ లెవెల్లో రీసెర్చ్ చేస్తున్నారు ఈ శాస్త్రవేత్తలు. సో ఎప్పుడెప్పుడు అని వెయిట్ చేస్తున్న మా ట్రైన్ రానే వచ్చింది. మా ట్రైన్ పేరు వచ్చేసి కృష్ణ ఎక్స్ప్రెస్. అండ్ మొత్తం ఆరు సీట్లు, ఒక బెర్త్ వచ్చేసరికి నాలుగు వందల యాభై పడ్డది. మొత్తానికి ట్రైన్ ఎక్కేసాం. అందరి ముఖాలు చూడండి ఎలా వెలిగిపోతున్నాయో.
అయ్యా చూపిస్తాడు అది చూడండి. ఇదంతా ఇదంతా పట్ల మా తాతయ్యదే. తాతని కూడా తెస్తున్నావు ఏంది?
Same to same.
చూడండి ఫ్రెండ్స్, మా టైం చాలా బాగుంది. వెదర్ చాలా చల్లగా ఉంది, మీరే చూడండి. అండ్ ట్రైన్ స్పీడ్ వచ్చేసి వన్ టెన్ లేదా వన్ నాట్ ఫైవ్ లో పోతుంది. ఇప్పుడు మీరు చూసేది కృష్ణా రివర్. నేను వాటర్ ఫ్లోటింగ్ చాలా ఉంటుంది అనుకున్నా, కానీ కొంచెం కూడా లేదు. ఎక్కడ నీళ్లు అక్కడే, ఎక్కడ నీళ్ళు అక్కడ స్టాక్ గా ఉన్నాయి. మీరే చూడండి గాయ్స్.
ఇదేంటయ్యా ఇద్యా? ఓయమ్మా, ఓ నాయనా.
సో ఇంకా మేము లూడో ఆడడం మొదలు పెట్టాం. ఎవరు లాస్ట్ వస్తే వాళ్ళు మెట్లు ఎక్కేటప్పుడు ఫుడ్ మొత్తం వాళ్ళ ఖర్చే. మాకు అసలు టైమే తెలియలేదు ఇంత ఫాస్ట్ గా వచ్చామని. మొత్తానికి tirupati వచ్చేసాం. ఇంకా బడ్జెట్ లో రూమ్ తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. రూమ్ కాస్ట్ వచ్చేసి థౌసండ్ రూపీస్ అన్నమాట. ఇది థౌసండ్ రూపీస్ లో వర్తో కాదో అని మీరే చెప్పండి. ఇంకా రూమ్స్ లో మా బ్యాగ్స్ పడేసి పరుగు పరుగు అని బయటకు వచ్చేసాం. ఆకలితో ఎలుకలు పరిగెడుతున్నాయి అందరికి. మొత్తానికి తిని పనుకున్నాం. ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి మళ్ళీ అక్కడ నుంచి టిఫిన్ సెంటర్ ఎక్కడుందా అని వెతికి ఫైనల్గా మళ్ళీ ఇక్కడికి చేరుకున్నాం.
హోటల్ ఏమో వచ్చేసరికి లక్ష్మీనారాయణ భవన్. హోటల్ లోపల బెస్ట్ అండ్ క్లీన్ గా బాగానే బాగానే మెయింటైన్ చేస్తున్నారు. tirupatiలో ఇడ్లీలు లబ్బర్ లబ్బర్గా ఉంటాయి, మీరు ఎప్పుడైనా గమనించారా? ఇది మరీ అంత లబ్బర్గా లేవు కానీ కొంచెం అయితే ఉన్నాయి. ఈ మధ్యలో ఉన్న అబ్బాయి హీరోలా ఉండు కదా.
సైడ్ బాబుని తీసి సాఫ్ట్ గా మాట్లాడితే శోభన్ బాబు అనుకున్నావా? ఆయనేరా మెయిన్ విలన్.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
మండుతున్నట్టుంది.
అది కుడితి కాదు, కాఫీ.
ఇదే స్టైల్ తాత.
దగ్గర జూమ్ చేయండి, ఆ నొక్కని జూమ్ చేయి ఫస్ట్.
ఇది లేపు లేపు తను
జాగ్రత్త.
పది రకాలు తీసుకున్న టీ షర్ట్.
టీ చూడడానికి చిక్కగా ఉంది.
అబ్బో సూపర్ వస్తుందిగా. అది స్టైల్ ఏలు.
నేను కట్టలేక కాదు, కడితే నేను ఒక్కడే మంచోడిని అవుతాను, కానీ నువ్వు కూడా మంచోడివి కావాలిగా.
తినడం అయిపోయింది. ఇక్కడ నుంచి కనిపిస్తున్న ఆ టెంపుల్కి ఇప్పుడు మనం పోయేది. మనం ఇప్పుడు గోవిందరాజ టెంపుల్ పోతున్నాం. చూడండి, రెండు ఏనుగులు ఉన్నాయి ఇక్కడ, గజేంద్రాలు. ఈ దీవెన మీకే ఫ్రెండ్.
లోన టెంపుల్ చాలా బాగుంది, ఇది అందరూ చూడాల్సింది. ఇది రైల్వే స్టేషన్ దగ్గరలోనే ఉంది, ఎవరు మిస్ చేయొద్దండి. మీరు ఇప్పుడు చూస్తున్నారు గోవిందరాజ టెంపుల్. బాగుంది. ఎవరైనా తిరుపతి వస్తే మరి కంపల్సరీ చూడండి. ఈ ఇద్దరి టైం అయిపోయింది అనుకుంటా, వెళ్ళిపోతున్నారు ఇంకా. రూమ్ దగ్గరలో ఉన్నాయన్నీ కవర్ చేసాం. దర్శనం అయిపోయింది. మళ్ళీ ఒకసారి చూడండి ఎలా ఉందో. చాలా పెద్దగా ఉంది గోపురం. మీకు ఫోన్లో చిన్నగా కనిపించవచ్చు. ఇంకా రూమ్ నుంచి బయటకు వచ్చి మెట్ల దగ్గరికి వెళ్ళడానికి ఆటో మాట్లాడుకున్నాం.
ఏదైనా నాయన పొద్దున చిగా చేసింది. వాడు అక్కడెక్కడో దూరంగానే వీడు కూడా గట్టిగా రైలు రెండు గంటలు వీడి వల్ల నిలబడ్డాం.
ఆటో దిగిన వెంటనే కొబ్బరికాయ తీసుకొని స్టెప్స్ దగ్గరికి వెళ్ళాం.
ఏంటి మమ్మీ ఎవడీడు?
కానీ
ఒకటి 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 రెండు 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 మూడు నాలుగు నాలుగు ఐదు ఆరు ఆరు ఏడు ఎనిమిది ర్యాంకులు మావే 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 ఆ మావే.
అదే పగిలిద్ది. సారా.
ఎక్కర్రా?
సెల్ఫీ సెల్ఫీ
ఇంకా మేము మెట్లు ఎక్కడం మొదలు పెట్టాము. శ్రీ ఆంజనేయ విగ్రహం దగ్గర అక్కడ మోకాలనిస్తే అంత మంచి జరుగుతుందని నమ్మకం. ఇంకా వీడికి వచ్చేసరికి వెయ్యి మెట్లయినాయి.
వాడు వీడియో తెస్తాను కానీ నాలుగే వచ్చినాయా?
వాళ్ళకి వాళ్ళకి
ఓం నమో వెంకటేశాయ.
స్టీవ్, చూడు ఆ కోతులు ఎలా సరదాగా విశ్రాంతి తీసుకుంటున్నాయో.
చూడు మా కోతులు విశ్రాంతులు తీసుకుంటున్నాయి.
అబ్బా కొంచెం ముందుకు రాగానే శ్రీకృష్ణుని విగ్రహం సూపర్ ఉంది అబ్బా, చూడండి ఇది బాగుంది.
షార్ట్ షార్ట్ రాని ఫుల్ వీడియో అది.
ఫొటోస్ కొట్టరా స్వామి అంటే ఏం చేస్తున్నాడో చూడండి. ఈ జింక చాలా బాగుంది.
సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయింది మూడు వేల ఐదు వందల మెట్లు. ఇది Naveen bye. So hi friends, room నుంచి ఫుడ్ తెచ్చుకోవడానికి బయటకు పోతున్నాం. సో రూమ్ బాగా చాలా బాగుంది. రూమ్ రూమ్ ఎలా ఉందో కూడా చూపిస్తాను మీకు.
ఈ రూమ్స్ ఫ్రీ అన్నమాట. చాలా నీట్గా ఉన్నాయి, బాత్రూమ్తో సహా చాలా నీట్గా ఉంచుతున్నారు. సో మన వంతుగా మనం వాడేసి అలా వెళ్లకుండా మనం కూడా మన వంతులో మనం పరిశుభ్రంగా ఉంచాలి. ఎందుకంటే నెక్స్ట్ మనం పోగానే వేరే వాళ్ళు కూడా వస్తారు కదా. సో ఈ రూమ్స్ మీకు ఎలా రావాలి అంటే morning four thirty to five thirty లోపల ఇస్తారు. పైననే ఇస్తారు, కింద ఎవరు. కొంచెం లైన్ వెయిట్ చేయాలి, కొంచెం అంటే కొంచెం కాదు, పరిస్థితిని బట్టి ఉంటుంది.
దర్శనానికి వెళ్తున్నాం గాయస్.
ఇది కళావేదిక, ఇక్కడ అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి.
ఇదేమో అన్నదానం చేసే ప్రదేశం శ్రీ వెంకమాంబ. ఇది అందరికి తెలిసే ఉంటుంది చాలా వరకు.
ఇప్పుడే వారాహి స్వామి దర్శనం కంప్లీట్ అయింది. మంచిగానే ఎట్లా జరిగింది?
బాగా జరిగింది. వరాహస్వామిని దర్శించుకోవడం జరిగింది. ఇప్పుడే శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తున్నాం.
ఇప్పుడు వెళ్తున్నాం కదా డైరెక్ట్గా. సో మళ్ళీ అది అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్తాం.
మెయిన్ గర్భ.
అనుకుంటాం కదా అంతా ప్లాన్ చేసి చేద్దామని, కానీ ఈ వీడియో ఫ్లోలో తీసుకుంటూ పోయినది. మేమేం ప్లాన్ చేసి తీసిన వీడియో వీడియో మరికి కాదు. సో గాయ్స్, ఇంకా చాలా లొకేషన్స్ మిగిలిపోయాయి ఈ వీడియోలో పెడదామంటే సో వీడియో లెంత్ ఎక్కువ పెరిగిపోయింది. ఇంకో పార్ట్ తీయడం జరిగింది. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్త వారుంటే.